హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్నటువంటి మదీనా ఫ్యాబ్రిక్స్లో అయితే ఉన్నాము. అండ్ స్టోర్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి ఉర్దూ గల్లీలో ఉంటుందండి. సో అన్ని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. న్యూ షోరూమ్ స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ. మండే రోజు ఓపెనింగ్ అవుతుంది. సో మీ అందరి కోసం ఇన్వైట్ చేస్తున్నారనమాట. న్యూ షోరూమ్ కాబట్టి మండే రోజు మీరు అందరూ రావచ్చు. స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి, స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. అండ్ కంప్లీట్గా చూసుకుంటే గనక మనకి ఫ్యాబ్రిక్స్కి సంబంధించినటువంటి స్టోర్ అండి. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. బొటిక్స్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇలా ఫ్యాబ్రిక్స్ సేల్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. మినిమం బిల్ వచ్చేసి 5000 రూపీస్ చేయాలి. స్టోర్కి వచ్చినా సరే, ఆన్లైన్లో తీసుకున్నా సరే మంచి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. ఎస్పెషల్లీ మండే రోజు ఓపెనింగ్ సందర్భంగా మంచి డిస్కౌంట్స్ ఆఫర్స్ కూడా ఇవ్వబోతున్నారు. సో ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. హలో భయ్యా.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
యా ఫైన్ భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మీకు.
Thank you, thank you. Me special వ్యూవర్స్కి ఇది న్యూ ఛానల్లో స్పెషల్ మండే ఆఫర్, చాలా ఆఫర్స్ కూడా ఉంది, గిఫ్ట్స్ కూడా ఉంది.
ఓకే.
అండ్ ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి మా దగ్గర. హోల్సేల్ కాదు, రిటైల్ కాదు, I'm a manufacturer.
ఆహా,
All type fabrics మీకు ఎలా కావాలి అంటే కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాం.
ఓకే.
బల్క్లో కూడా ఎంత కావాలి తీసుకోవచ్చు. 10 lakhs, 15 lakhs అంతా స్టాక్ ఉంటాయి మా దగ్గర.
quantity. ఆహా, ఓకే ఓకే.
ఇది హోల్సేల్ ఉంటాయి. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, ఎలా కూడా చూసుకోవచ్చు. లేకుంటే షాప్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు.
షాప్కి విజిట్ చేయొచ్చు. సో మండే రోజు ఓపెనింగ్ అన్నారు కదా, మనకి టైం మెన్షన్ చేస్తారా మళ్ళీ?
మండే రోజు ఓపెనింగ్. టైమింగ్ మార్నింగ్ 10 నుంచి నైట్ 10 వరకు ఉంటాయి, 12 అవర్స్.
ఓకే. సో ఎట్లా ఉంటాయి మన దగ్గర ప్రైజెస్, ఎలా ఉంటాయి, ఎలా తీసుకోవాలి కస్టమర్?
మా దగ్గర ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు. ఇది ఫస్ట్ చూడండి, ఇది ప్లెయిన్ నెట్ ఉంది. ప్లెయిన్ నెట్ మా దగ్గర 200 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు చూడవచ్చు మీరు.
Netted fabric.
Netted fabric, ఇది ప్యూర్ మోనో లైన్లో ఉంది.
ఆహా, Mono netted fabric
బెస్ట్ క్వాలిటీ ఉంటాయి ఇది. mono net ఇది కేవలం 25 రూపీస్ మీటర్ అవైలబుల్ ఉంటాయి మేడం.
25 rupees per metre.
25 rupees metre.
ఇంకా మనకి డ్రెస్సెస్కి చాలా యూజ్ అవుతుంది కదా, మెయిన్ అయితే బొటిక్స్ వాళ్ళకి అట్లా.
మళ్ళీ హోల్సేలర్కి ఇది ఎవర్ గ్రీన్ ఐటమ్ ఉంది. దీనిలో ఉంటే మా దగ్గర 200 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు మీరు.
Soft net fabric.
10 Metre 100 colour, కలర్కి 100 మీటర్ రెడీ ఉంది మా దగ్గర.
ఆహా, ఓకే. మీ దగ్గర అంటే 100 మీటర్లు అయినా ఇస్తారు, కాకపోతే కస్టమర్ చాయిస్ ఎన్ని మీటర్లన్నా తీసుకోవచ్చు.
100 మీటర్ అయినా ఇస్తా. ఎన్ని కావాలి ఎన్ని తీసుకోవచ్చు.
ఓకే. అంటే ఇన్ని మీటర్లే తీసుకోవాలని లిమిట్ అయితే ఏం లేదు కదా.
ఆర్గంజా కూడా ఉంది. లేదు, ఏం లేదు, ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు మీరు. ఇది చూడవచ్చు, ఇది ఆర్గంజా 5000 bill minimum.
కాకపోతే 5000 బిల్ చేయాలి అంతే.
ఇంకో ఇది చూడండి, ఇది ఆర్గంజా ఉంది,
టిష్యూ ఆర్గన్జానా, బాగుందండి సాఫ్ట్గా.
టిష్యూ ఆర్గంజా. ఇది చూడవచ్చు. ఇది దీనిలో కూడా 100 కలర్స్ ఉంది.
కేవలం 50 రూపీస్ మీటర్ ఉంది మేడం.
50 రూపీస్ మీటర్ అంటండి.
జస్ట్ 50 రూపీస్ మీటర్ ఉంది.
ఇంకా మనకి ఎట్లయినా డిజైన్ చేసుకోవచ్చు అండి, డ్రెస్సెసా లెహెంగాసా చాలా రకాలుగా ఐడియాస్ ఉంటాయి కదా అట్లా.
చాలా మంచి fabric ఉంది. ఇంకా ప్రింట్లో కూడా మా దగ్గర డిజిటల్లో కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది. ఇది చూడవచ్చు.
ఆర్గన్జా డిజిటల్, సాఫ్ట్ ఆర్గన్జా ఉంది మళ్ళీ అది కూడా.
సాఫ్ట్ లోకల్ క్వాలిటీ కాదు, హెవీ డిజిటల్ ప్రింట్లో ఉంది, సాఫ్ట్ క్వాలిటీ.
ఇట్లా ఇట్లా చూడండి ఇట్లా.
ఇది మార్కెట్లో 80-100 రూపాయలు ఉంటాయి. ఇది కేవలం మా దగ్గర 50 రూపాయలు మీటర్ ఉంది.
ఇది కూడా 50 rupees per metre.
Only 50 rupees metre. Print కూడా చూడవచ్చు. మా దగ్గర 200 ప్రింట్స్ ఉంది దీంట్లో.
ఇప్పుడు కస్టమర్ ఇందులో 5 5 మీటర్స్ కావాలంటే అట్లా ఏమైనా తీసుకోవచ్చా?
అలా తీసుకోవచ్చు. ఇది టోటల్లీ మినిమం 5000 బిల్ చేయాలి. ఎంత చేయాలి.
బిల్ అయితే చెయ్యాలి.
ఇది హోల్సేల్ ఉంది, మీకు ఎన్ని కావాలి అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది
ఇప్పుడు షిప్పింగ్ చేస్తారండి, మీరు ఒక 5000 బిల్ చేస్తే షిప్పింగ్ చేస్తారు.
షిప్పింగ్ చేసి ఇగో ఇది చూడండి.
మస్ట్ 5000 అయితే బిల్ చేయాలి.
ఇది స్పేస్ సిల్క్ ఉంది, ప్యూర్ బట్టా చూడవచ్చు ఎంత బాగుంది. ఇది ఇప్పుడు చాలా నడుస్తుంది. ఇది శారీస్కి చాలా చాలా మంచి ఉంది.
లెంత్ విడ్త్ కూడా బాగుంది.
ఇది కేవలం 150 రూపాయలు మీటర్ ఉంది.
శారీ పన్నానా? శారీ పన్నానే ఇది మొత్తం 150 రూపీస్ మీటర్.
శారీ పన్న ఇది శారీకి ఎక్కువ అవుతుంది.
లేస్ బార్డర్స్ అట్లా వేసుకొని అట్లయినా డిజైన్ చేసుకోవచ్చు.
ఇంకా దీనిలో ప్లేన్లో ఇంకా 3 బట్టా ఉంది. ఇది క్యాండీ బట్టా ఉంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా శారీస్ కి యూజ్ చేస్తారు అనుకుంటా.
శారీస్కి ఇది కొత్త fabric వచ్చింది. ఇందులో రకాలైతే చాలా ఉంది మా దగ్గర.
అంటే చాయిస్.
ప్లెయిన్డెడ్ జార్జెట్ కూడా ఉంటాయి.
ఇప్పుడు దీంట్లో కలర్స్ ఉన్నాయి, మనకు ఒక్కొక్క పీసే చూపిస్తున్నారు.
ప్లెయిన్డెడ్
దీంట్లో కలర్స్ ఉన్నాయి
ఇంకో ప్లెయిన్ జార్జెట్ చూడవచ్చు మీరు.
ఇది కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు శారీ పన్నాకి యూజ్ అయ్యేవి చాలా ఉన్నాయి.
చాలా ఉంది. ఇది చూడండి, ఇది కేవలం 50 రూపీస్ మీటర్.
చాలా బాగుంది.
కలర్స్ కూడా చూడవచ్చు మీరు.
ఇక్కడ చూడండి కలర్స్.
ఒక ప్రింట్లో 100 కలర్స్, 50 కలర్స్ ఉంటాయి. క్వాంటిటీ ఎంత కావాలి అంటే తీసుకోవచ్చు మీరు.
అదే
ఇది చూడవచ్చు. ఇంకోటి ఇది ప్లెయిన్ సాటిన్ ఉంది. సాటిన్ మా దగ్గర ఎనీ టైం 20,000 మీటర్ స్టాక్ ఉంటాయి.
సాటిన్ కూడా ఇప్పుడైతే బాగా క్రేజ్ ఉంది మార్కెట్ లో. మంచి లావెండర్ కలర్స్, పర్పుల్ కలర్స్ ఉన్నాయండి, అన్ని ట్రెండింగ్ కలర్స్ అన్ని ఉన్నాయి.
ఇంకో చూడవచ్చు. ఇది కేవలం మార్కెట్లో 40-45 ఉంది హోల్సేల్లో. ఓన్లీ 35 రూపీస్ కేవలం చూడవచ్చు మీరు.
35 రూపీస్ మీటర్ అంట. ఎంత తక్కువ చూడండి అసలు, 35 రూపీస్ ఏ మీటర్.
ఇది అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. కలర్స్ రేంజ్ చూడవచ్చు మీరు. 100 కలర్స్ రెడీ ఉంది చూడండి. ఇవి అన్ని సాటిన్దే ఉంది.
ఇవన్నీ సాటినే ఇక్కడ అన్ని డిస్ప్లేలో.
ఇవి అన్ని సాటినే ఉంది.
ఇది కూడా సాటిన్ అయ్యి, ఇది వేరే క్లాత్.
ఇది అన్ని సాటినే ఉంది.
బాగున్నాయి కలర్స్, చాలా బాగున్నాయి.
కలర్స్ అన్ని పెస్టల్ షేడ్స్ ఉంటాయి. ఎవరైనా బుటీక్ ఉంది స్టార్ట్ చేస్తున్నా నాకు కాంటాక్ట్ చేయండి, తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అవును,
బెస్ట్ ప్రైస్లో మంచి fabric, మంచి వెరైటీ ఇస్తాం మీకు.
ఎందుకంటే fabrics మ్యానుఫ్యాక్చరర్స్ అందుకని మీకు ఎంత క్వాంటిటీ ఇస్తారు.
మ్యానుఫ్యాక్చర్ క్వాంటిటీ ఇది చూడవచ్చు మనం. ఇది నెట్ పైన ఇప్పుడు దసరా వస్తుంది కదా, మా కోసం ఇది చాలా ట్రెండింగ్ fabric ఉంది నెట్ది. సో డిజైన్స్ అయితే చాలా ఉంది.
లాంగ్ ఫ్రాక్స్ కి లెహంగాస్ కి బాగా యూజ్ అవుతుంది.
చూడొచ్చు మీరు. ఇగో చూడొచ్చు. ఇది 4 sequence heavy item చూడొచ్చు మీరు.
మెటీరియల్ అయితే గాగ్రాస్, లెహంగాస్.
ఇది బయట మీకు రిటైల్లో 400, 450 అలా ఉంటాయి. ఇది కేవలం 200 రూపీస్ మీటర్,
ఎంత తక్కువ చూడండి, 200 రూపీసే, just 200 rupees Metre అండి.
కేవలం 200 rupees, 4 sequence work. నువ్వు కలర్స్ కూడా చూడవచ్చు. ఇది ఒక సెక్షన్ the ఒక కలర్. ఇగో చూడవచ్చు,
ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్స్ ఉన్నాయి అటువైపు.
ఇగో చూడవచ్చు.
అండ్ ఇప్పుడే మనకి ఇక్కడ అరేంజ్ చేస్తున్నారండి. సో మండే అయితే ఇంకా, అంటే ఇప్పుడు కూడా చాలా స్టాక్ ఉంది కానీ ఇంకా
చాలా ఇంకా స్టాక్ వస్తూనే ఉంటాయి చూడవచ్చు.
చూడొచ్చు.
ఇవి మాది ఎందుకు తక్కువ ఉంది అంటే ఇది మా మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది.
మ్యానుఫ్యాక్చరర్స్
డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి యూనిట్ది కనెక్ట్ చేసుకోవచ్చు, మీరు తీసుకోవచ్చు.
కస్టమర్ తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది చూడండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఇప్పుడు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు కదా కస్టమర్ కి. లైట్ లావెండర్ కలర్ లో
ఇగో 11 అయితే ఈ డిజైన్ ఉంది.
ఆ డిజైన్
దీనిలో కూడా 6-7 కలర్స్ ఉంది.
బాగుంది ఈ కలర్ కూడా అసలు చాలా బాగుంది.
ఇప్పుడు ట్రెడ్ వర్క్, కాశ్మీరీ వర్క్ ఇది చాలా నడుస్తుంది.
ఒకసారి చూడండి ఎంత బాగుందో.
కేవలం 150 రూపాయలు మీటర్.
అంత తక్కువ, 150 రూపీస్ మీటర్ అంటండి. ఎంత బాగుందో అసలు.
I'm manufacturer, not a wholesaler.
Yeah, అందుకనే
ఇది చాలా బెస్ట్ ప్రైజెస్.
చాలా తక్కువ ప్రైస్. మీరు మినిమం 5000 బిల్ చేస్తే చాలు, ఎన్ని ఎన్ని మీటర్స్ అన్నా తీసుకోవచ్చు అండి.
5000 బిల్.
ఇప్పుడు మనం పింక్ కూడా బ్రైట్ పింక్ బాగుంది.
ఎన్ని కావాలి ఎన్ని తీసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుంది డిజైన్. నెట్ క్వాలిటీ కూడా, పన్నా కూడా no comparison, best quality and best item.
కిందంతా కూడా soft Soft ఉందండి, నించున్నట్టుగా అట్లా కడక్ అట్లా లేదు, బాగుంది. ఇంకా మీకు లైనింగ్ ఇక్కడే ఉంటది, సాటిన్ కావాలన్నా ఇక్కడే ఉంటది.
అన్ని ఉంది. ఇది చూడండి మేడం, నెట్ పైన గోటాపట్టి వర్క్ వస్తాయి. ఇది చూడవచ్చు,
ఆహా, నెట్ fabric పైన గోటా పట్టి అంతా డిజైనర్ డ్రెస్సెస్ అట్లా బాగుంటది.
డిజైనర్ నెట్. దీనిలో కూడా కలర్స్ ఉంటాయి.
ఇట్లా చూడండి, ఇలా
ఇది కేవలం 60 రూపీస్ మీటర్ ఉంటాయి.
జస్ట్ 60 రూపీస్ మీటర్ అంటండి. సాఫ్ట్ ఉంది. దుపటాస్కి కూడా మన ఐడియాస్ని బట్టి యూజ్ చేయొచ్చు.
ఇగో ఇది డిజైన్ చూడండి మేడం, నెట్ పైన మల్టీ వర్క్ ఉంటాయి. ఎంత డిజైన్ హెవీ చూడండి.
చాలా బాగుంది చూడండి, క్లాత్ బాగుంది. ఇలా
ఇది కూడా కేవలం 150 రూపీస్ మీటర్ చూడవచ్చు మీరు.
Just 150 rupees metre.
just 150 Rupees metre.
మీరు ఇట్లా డబుల్ లేయర్ లో చూడండి, ఇంకా కలర్ క్లియర్ గా కనబడుతుంది. కింద వైపు అంతా కూడా కట్ వర్క్ బార్డర్ తో వర్క్ ఇచ్చారు.
ఇందులో డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉంది మేడం. ఇది డిజైన్ చూడండి, ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది.
సో మినిమం అయితే మనం 5000 బిల్ చేయాలండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్ మీరు 25,000 తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ.
ఓకే, 25,000 బిల్ చేస్తే అంటే business చేసే వాళ్ళు ఎలాగో చేస్తారు, ఫ్రీ షిప్పింగ్ అంటే అప్పుడు.
ఇగో ఇది చూడండి,
ఇంకా మళ్ళీ జిఎస్టీ అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
జిఎస్టీ లేదు, జిఎస్టీ ఫ్రీ, జిఎస్టీ లేదు మీకు.
ఆహా, అట్లాంటిది ఏం లేదండి. ఇంకా ఇప్పుడు చెప్పిన ప్రైజే
ఇగో ఇది చూడండి, చెప్పిన ప్రైస్. ఇది చూడవచ్చు ఎంత హెవీ డిజైన్ ఉంది. కేవలం 200 rupees, just 200 rupees meter.
200 rupees metre అండి.
Design చూడు ఎంత హెవీ ఉంది.
నిజంగా బయట అయితే 400 అట్లా ఉంటుంది, 400 500 కూడా ఉంటుంది.
ఇగో కలర్స్ చూడవచ్చు, అన్ని పెస్టల్ షేడ్స్ ఉంటాయి చూడండి మీరు.
ఒకసారి నిజంగా స్టోర్కి వచ్చేసేయండి. వచ్చేస్తే బాగా కలెక్షన్ చాలా ఉంది కదా, చూసుకోవడానికి ఉంటుంది.
ఇగో చూడండి, దీనిలో రేట్స్ కూడా ఎంత తక్కువ ఉంది, మళ్ళీ డిస్కౌంట్స్ కూడా ఉంది మీకు.
అవును, మీరు డిస్కౌంట్స్ అన్నారు కదా ఇప్పుడు ఓపెనింగ్ సందర్భంగా.
ఇది ఓపెనింగ్ డిస్కౌంట్ ఉంది. 50,000 తీసుకుంటే మీరు 5% discount,
okay, 50,000 bill చేస్తే 5% డిస్కౌంట్,
5% discount, 1 lakh చేస్తే 10% డిస్కౌంట్.
1 lakh bill చేస్తే కనుక 10%.
ఇగో చూడవచ్చు మీరు. ఇంకా గిఫ్ట్స్ కూడా ఉంది దాంట్లో.
చాలా గ్రాండ్గా ఉంది చూడండి, ఇలా ఉంది మొత్తం.
ఇది వాటర్ శాండ్విచ్ వర్క్ ఉంటాయి, ఇది చాలా బాగుంది. కేవలం 250 రూపీస్ మీటర్.
పన్ను లెంత్ చాలా పెద్దగా ఉంది కదా భయ్యా.
ఇది
అంటే ఇది లాంగ్ ఫ్రాక్ కి అట్లా గౌన్స్ కి కూడా బాగుంటుంది.
గౌన్స్, లాంగ్ ఫ్రాక్, లెహంగా ఉండి ఎంత కావాలి ఎంత యూజ్ చేసుకోవచ్చు మీరు.
ఎంత మీటర్ ఎంత ఇది?
ఇది కేవలం 250 రూపీస్ మీటర్.
జస్ట్ 250 రూపీస్ మీటర్ ఏంటండి. ఇందులో కలర్స్ ఉంటాయి మళ్ళా.
కలర్స్ అన్నీలో ఉంది. ఒక డిజైన్లో మీకు మినిమం 15 కలర్స్ దొరుకుతాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా నెట్ పైన ఉంటాయి.
మెయిన్ ఇట్లా అంటే ఈ business ఫ్యాబ్రిక్స్ కి సంబంధించిన business చేసే వాళ్ళకి
ఇది బిగ్గెస్ట్ హోల్సేలర్ ఇన్ హైదరాబాద్.
నిజంగా ఈ ప్రైజెస్ అయితే మనం ఎక్కడా చూడలేదు, చాలా తక్కువ ప్రైస్,
ఇగో ఇది చూడండి, కేవలం 150 రూపాయలు మీటర్.
జస్ట్ 150 రూపీస్ మీటర్. ఇంకా జిఎస్టీ అట్లా ఏం లేదు.
జిఎస్టీ లేదు, మీకు డిస్కౌంట్ కూడా ఉంది, మళ్ళా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ సర్వీస్ ఉంది, క్వాలిటీ బెస్ట్ ఉంది.
నిజంగా బెస్ట్ క్వాలిటీ ఉంది, కలెక్షన్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఎన్ని రకాలుగా మీరు క్వాంటిటీ కావాలన్నా కూడా ఇచ్చేస్తారు.
తీసుకోవచ్చు. ఇది చూడండి మేడం, జిమ్మిచూ పైన హెవీ హెవీ వర్క్ ఉంటాయి ఇది.
బాగుంది, కలర్ బాగుంది, అది డిజైన్ కూడా బాగుంది.
ఇగో చూడవచ్చు మీరు, జిమ్మిచూ పైన హెవీ లోడెడ్ వర్క్ ఉంటాయి ఇది. చూడండి కలర్స్ కూడా ఉంది దీనిలో. ఇది కేవలం 250 రూపీస్ మీటర్ ఉంది చూడండి మేడం.
250 అంటండి. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది మొత్తం క్లాత్, వర్క్ కూడా బాగుంది.
వర్క్ కూడా చాలా మంచిగా ఉంది చూడవచ్చు మీరు.
ఎన్ని మీటర్స్ అయినా మీరు తీసుకోవచ్చండి, కాకపోతే 5000 బిల్ చేయాలనేది మాత్రం మస్ట్.
5000 బిల్ చేయాలి. ఇది చూడండి madam, multi design work
Light baby pink colour లో వచ్చింది, మంచి వర్క్ వచ్చింది.
చూడవచ్చు. దీనిలో కూడా 12 కలర్స్ ఉంది. ఇది రజ్వాడి డిజైన్ ఉంది, ఇప్పుడు చాలా నడుస్తుంది మల్టీలో.
ఆహా, రాజ్వాడి డిజైన్
కేవలం 200 రూపీస్ మీటర్.
ఎంత తక్కువ ప్రైస్ లో ఉంది, 200 రూపీస్ మీటర్. ఇది డ్రెస్ అంతా రెడీ అయ్యేసరికి మనకి 3000 4000 కొంటాం బయట అట్లా.
ఇది చూడండి మేడం, ఇది బనారస్ లో ఉంటాయి, ఇది మల్టీలో.
నువ్వు కలర్ డిజైన్ రకాలైతే చాలా ఉంది మేడం.
అసలు
అన్నీ చూపిస్తే మళ్ళా 2-3 అవర్స్ అవుతుంది వీడియోలో.
హెవీ బనారస్ మీనాకరీ ఫుల్ జాల్ వీవింగ్ అనమాట. ఎంత భయ్యా ఇది ప్రైస్ ఎంత బనారస్ది?
అది కేవలం 200 రూపీస్ మీటర్.
200 rupees metre.
Next ఇది చూడండి మేడం, ఇది ప్యూర్ డోలా సిల్క్ లో ఉంది.
ఇదైతే ఇంకా చీరే గుర్తొస్తుంది దీన్ని చూస్తే.
ఇది లంగాలకి శారీకి కూడా యూస్ చేసుకోవచ్చు మీరు. ఇది ప్యూర్ డోలాలో ఉంది, కేవలం 250 రూపీస్ మీటర్.
శారీస్కైనా వీవింగ్ 250 రూపీస్ మీటర్ అండి.
చాలా హెవీ హెవీ ఐటమ్ ఉంది దీనిలో. ఇంకో చూడండి,
కూడా నెట్టెడ్ లో ఫుల్ హెవీ వర్క్, మంచి మిర్రర్ వర్క్ ఇచ్చారు కట్ వర్క్ లో.
నెట్టెడ్ లో అయితే చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర.
కింద వైపున చూసుకుంటే ఇట్లా. ఎంత పడుతుంది భయ్యా ప్రైస్ ఇది?
ఇది కేవలం 350 రూపీస్ మీటర్ ఉంది, ప్రీమియం క్వాలిటీ.
350 రూపీస్ మీటర్. అలాగే
ఇది ప్యూర్ బనారస్ ఉంటాయి. ఇది ఇందులో కలర్ డిజైన్ అయితే చాలా ఉంది.
లైట్ వెయిట్ బాగుంది. మనకి ఇంకా ఒక డ్రెస్ కానీ లెహంగా కానీ డిజైన్ చేయించుకున్న తర్వాత లుక్ తెలుస్తుంది.
ఇగో ఇది చూడవచ్చు, ఇది కేవలం 150 రూపీస్ మీటర్ హోల్సేల్.
తక్కువ చూడండి, 150 రూపీస్ మీటర్ అంట. బ్లౌజెస్ కి కానీ చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు.
ఇది చూడండి, నెట్ పైన గోల్డ్ వర్క్ ఉంది. ఇది కూడా ఇప్పుడు చాలా నడుస్తుంది.
శారీ business చేసే వాళ్ళు కూడా ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్ ఏమైనా పెట్టుకున్నా బాగుంటుంది.
పెట్టుకుంటే సైడ్ లో కస్టమర్ కి ఒక రేంజ్ అవుతుంది.
ఉంటది. వాళ్ళు ఏమైనా డ్రెస్సెస్ కి కావాలన్నా బ్లౌజెస్ కి కావాలన్నా తీసుకుంటారు.
ఇది చూడండి మేడం, ఎంత హెవీ డిజైన్ ఉంది, కేవలం 200 రూపీస్ మీటర్.
డిజైన్ ఎంత హెవీగా ఉన్నా 200 రూపీసే.
చూడండి మేడం, ఇది డూల్ నైట్ లో ఉంది, ఇప్పుడు చాలా నడుస్తుంది.
వావ్, బాగుంది ఇది.
ఎంత హెవీ ఉంది డిజైన్ చూడండి.
డిజైన్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది.
కేవలం 150 రూపాయలు మీటర్ మేడం,
150 అంట. అసలు ఎంత బాగుందో ఈ లీవ్ డిజైన్ చూడండి, చాలా నీట్ గా ఉంది. దుపట్టాలా కూడా యూజ్ చేయొచ్చు, మన ఇష్టం. శారీలా కూడా బాగుంటది. పన్నా పెద్దగానే ఉంది ఇదైతే. 150 రూపీస్ మీటర్.
కేవలం 150 రూపీస్ మీటర్.
సూపర్ ఉంది ఇది.
ఇది చూడండి మేడం, ఇది జార్జెట్ పైన హెవీ వర్క్ ఉంది లోడెడ్ లో. ఇది చూడొచ్చు మీరు. దీనిలో కూడా 12 కలర్స్ ఉంది, కేవలం 200 రూపీస్ మీటర్.
200 రూపీస్. అసలు డ్రెస్సెస్ లాగా చాలా యూజ్ అవుతుంది. టాప్స్, కుర్తీస్ అట్లా కూడా డిజైన్ చేయొచ్చు.
మీకు ఇది చూడండి,
అంటే పర్టికులర్ గా ఇన్ని మీటర్సే తీసుకోవాలి అని అట్లా లేదు కాబట్టి మీరు కొంచెం కొంచెం ట్రై చేయొచ్చు అట్లా.
అలా లేదు అలా లేదు, కొంచెం కొంచెం పెడితే మీకు కూడా ఐడియా అవుతుంది, ఎక్కువ తీసుకోవచ్చు మీరు. దీనిలో డిజైన్ అయితే మా దగ్గర చాలా డిజైన్స్ ఉంది.
ఇలా వైన్ కలర్ సెల్ఫ్ లోనే ఆ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు ఇట్లా వేవ్ డిజైన్ లో డిజైన్ చేస్తారు.
అన్ని దసరా స్పెషల్ డిజైన్స్ ఉంది, చూడవచ్చు మీరు.
ఇంకా బొటిక్స్ వాళ్ళు business చేసే వాళ్ళు ఇప్పుడే తీసుకెళ్ళిపోతారు. ఇంకా
ఇగో ఇది చూడండి, ఇది కేవలం 200 రూపీస్ మీటర్.
200 రూపీసే అంట. ఎంత బాగుంది చూసారా. కింద వైపు ఆ ఫ్లవర్స్ తో కట్ వర్క్ ఇవ్వడం కానీ ఆ వర్క్ కూడా
దీనిలో అన్నికి సెట్ దొరుకుతాయి. ఇది లంగా తీసుకొచ్చారు కదా, దీనికి దుపట్టా కూడా దొరుకుతాయి.
సెట్ చేస్తారా, అట్లా కూడా ఉంటుంది.
దుపట్టా కూడా ఉంటాయి. ఇది అన్ని దుపట్టానే ఉంది.
కస్టమర్ దుపట్టాస్ కూడా.
ఇది అన్ని సెట్ సెట్ ఉంటాయి, చూడవచ్చు మీరు.
సో దీనికి తగ్గట్టు అట్లా సెట్ చేసి ఇవ్వమన్నా ఇస్తారు.
ఇస్తారు
ఆ రకంగా ఆ ఫ్యాబ్రిక్ కూడా మీరు తీసుకోవచ్చు.
100 కలర్ చేసుకోవచ్చు మీరు. దీన్ని డైబల్ది అంటే మా దగ్గర 200 నుంచి 800 వరకు వెరైటీ ఉంది.
ఓకే, ఎంత పడుతుంది కాస్ట్? ఎంత పడుతుంది ఇది?
ఇది Only 350 rupees metre madam.
350 rupees metre.
700, 800 metre అలా ఉంటాయి రిటైల్లో.
అంటే దీన్ని ఏ కలర్ కావాలన్నా అది డై చేసుకోవచ్చు అండి. దానికోసం స్పెషల్ ఉంటుంది ఇది. అన్ని ఫ్యాబ్రిక్స్ మనం చేయలేము. ఇప్పుడు పర్టికులర్ గా ఇట్లాంటి స్పెషల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. దీంట్లో కూడా వీళ్ళ దగ్గర డిజైన్స్ ఉన్నాయి.
ఇగో చూడండి,
బాగుంది. ఫ్లవర్స్ అన్ని కూడా ఇట్లా ఎంబోజ్ అయ్యి 3D effect తో కనిపిస్తున్నాయి. ఇదంతా వర్కే. ఎంత పోయేది?
ఇది హ్యాండ్ వర్క్ ఉంది. కేవలం ఇది 500 రూపీస్ మీటర్ ఉంది.
500 రూపీస్.
Just 500 rupees. ఇది అన్ని హ్యాండ్ వర్క్ ఉంది. దీనిలో డిజైన్ కూడా అయితే చాలా ఉంది మా దగ్గర. ఇది చూడవచ్చు. ఇది 1500, 1800 అలా మీటర్ ఉంటాయి. ఇది 600 రూపీస్ మీటర్ ఉంది కేవలం.
మోతీస్ వచ్చాయి, ఇట్లా సీక్వెన్స్ వచ్చాయి.
ఇంకా హెవీలో కావాలంటే హెవీలో కూడా ఉంది మా దగ్గర. ఇది చూడండి, ఇది డైబల్ ఉంటాయి.
అది కూడా డైబులా? యాజ్ it is గా ఇలా అయినా యూజ్ చేస్తారు, లేదు దీన్ని డై చేసుకోవచ్చు.
ఇది డై చేసుకోవచ్చు.
చాయిస్ ఉంటుంది మనకి. ఇప్పుడు బొటిక్స్లలో అయితే ఇట్లాగే
ప్రీమియం fabric కూడా చాలా రకాలు ఉంది. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
లెహెంగాస్ డిజైన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ కి ఇది కావాలంటే మనము ఎల్లో కలర్ డై చేయించుకోవచ్చు అట్లా.
చేసుకోవచ్చు. ఇందులో చాలా డిజైన్స్, చాలా రకాలు ఉంది. ఎవరైనా business ఉంటే మాతోటి కనెక్ట్ చేయండి. బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఇస్తారు మీకు. హోల్సేల్ లేదు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి కనెక్ట్ చేసుకోవచ్చు మీరు.
హోల్సేల్ కన్నా మించి, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరర్స్ అయితే అందులోపు కూడా ఇప్పుడు షాప్ కి విజిట్ చేయొచ్చు అంటారా ఎవరైనా కస్టమర్స్ ఆర్డర్స్ కావాలంటే? ఇప్పుడు మండే ఓపెనింగ్ అంటున్నారు కదా, అంతలోపు ఎవరైనా విజిట్ చేయొచ్చా షాప్ కి?
వచ్చు. మండే ఓపెన్, విజిట్ చేసుకోవచ్చు.
ఓకే, సో వీడియో అయితే చూసారు కదా. మనకి మండే రోజు అయితే, ఈ మండే వచ్చే మండే రోజు డేట్ ఎంత పోయి ఆ రోజు?
12
12th Monday అనమాట. ఆఫ్టర్నూన్ 12 o'clock opening ceremony ఉంటుంది. సో డెఫినెట్ గా విజిట్ చేయండి. అండ్ ఇంకొక విషయం, మీరు ఆఫర్స్ ఇట్లా అంటే 50,000 బిల్ చేస్తే 5% డిస్కౌంట్ అన్నారు, 1 lakh చేస్తే 10% అంటారు.
5% డిస్కౌంట్, 10% డిస్కౌంట్.
అంటే ఎంత పీరియడ్ వరకు, ఎంత టైం వరకు ఆఫర్స్ ఉంటాయి?
ఇది ఓన్లీ 1 మంత్ ఉంది offer, opening offer
1 month opening offers అనేవి 1 మంత్ వరకు అవైలబుల్ ఉంటాయి.
1 month available ఉంది ఓన్లీ.
25,000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇదన్నమాట.
ఫ్రీ షిప్పింగ్. గిఫ్ట్స్ కూడా డిఫరెంట్ ఉంది, డిస్కౌంట్ కూడా ఉంది, గిఫ్ట్స్ కూడా ఉంది.
గిఫ్ట్స్ కూడా
అన్నికి గిఫ్ట్స్ ఉంది. 5000 కూడా తీసుకుంటే గిఫ్ట్స్ ఉంది.
ఓకే, కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి.
గిఫ్ట్స్ అయితే ఉంది.
5,000 పర్చేస్ చేసిన కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కూడా మన కోసం రెడీగా ఉంచారు. చూసారు కదా, మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరకు వచ్చేస్తే ఇంత తక్కువలో ఉంటాయి అని చెప్పేసి. ఎవరైనా ఇంతకుముందు business చేస్తున్నా ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా బెస్ట్ అండి. ఒక 5,000 బిల్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే అన్ని కలిపి ఈజీగా మనం 5,000 అయితే బిల్ చేసేస్తాము. సో మనం పర్సనల్గా ఏమైనా కొంచెం ఏదైనా పార్టీస్కి ఎక్కువ మీటర్స్, 5 మీటర్స్ ఒక క్లాత్లో తీసుకుంటాము, అట్లా ఈజీగా చేసినా 5,000 బిల్ అవుతుందండి. సో డెఫినెట్గా స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఎస్పెషల్లీ ఓపెనింగ్ రోజు మాత్రం మీరు మిస్ అవ్వద్దు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.